ఏనుగుల వల్ల పంట నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని పలమనేరు శాసనసభ్యులు అమరనాథరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏనుగుల దాడి వల్ల పంట నష్టపోయిన బాధితులకు, ప్రాణాలు కోల్పోయిన ఓ వ్యక్తి కుటుంబానికి ప్రభుత్వం నుండి పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల నష్టపరిహారాన్ని ఎమ్మెల్యే అమరనాథరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఏనుగుల దాడి సమస్య దశాబ్దాలుగా ఉందని, దీన్ని నియంత్రించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ చూపి కర్ణాటక రాష్ట్రం నుండి కుంకి ఏనుగులను తీసుకువచ్చారని, వాటి ద్వారా అటవీ ఏనుగుల నుండి పంట నష్టం జరగకుండా వీటి సహాయంతో అటవీ ఏనుగులను అడవిలోకి మళ్లించవచ్చని, రైతులు పంట పొలాల వద్దకు ఏనుగులు వస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలని, వారు కుంకి ఏనుగుల సహాయంతో వాటిని అడవిలోకి మళ్లిస్తారని, అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్న పంట పొలాలకు రక్షణగా సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేస్తామని, ఈ ప్రాజెక్టు వల్ల త్వరలో సమస్యకు పరిష్కారం లభిస్తుందని, పంట బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం తమను ఆదుకుందని బాధితులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Palamaner sub division Gopal, forest అధికారి నారాయణ, అటవీ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఈ క్రాప్ కాంపెన్సేషన్ చెక్స్ ఏనుగుల వల్ల దాడి క్రాప్ డ్యామేజ్ జరిగిన తర్వాత, క్యాటిల్ కిల్స్ జరిగిన తర్వాత, హ్యూమన్ డెత్ జరిగిన వాళ్ళకి కాంపెన్సేషన్ చెక్స్ ఎమ్మెల్యే ద్వారా అమర్నాథ్ రెడ్డి గారు అన్న ద్వారా ఇవ్వటం జరిగింది. సుమారు ఈరోజు డెబ్బై ఏడు చెక్కులు క్రాప్ కాంపెన్సేషన్, తర్వాత ఒక హ్యూమన్ డెత్కి ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ ఇంతకుముందు పే చేసి ఉన్నాము. పుష్పమ్మ అని శంకరప్ప భార్య అనమాట. శంకరప్ప అనే అతను ఏనుగుల చేత అక్టోబర్ నెలలో పోయిన ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అక్టోబర్ నెలలో ఆ, చంపబడినాడు. అందుకని అప్పుడు ఆ ఐదు లక్షలు ఇచ్చాము త్వరితగతిన ఆ రోజే. తర్వాత ఇంకో ఐదు లక్షలు ఈరోజు ఎమ్మెల్యే ద్వారా పుష్పమ్మ అతని భార్యకి ఇవ్వటం జరిగిందండి. తర్వాత ఒక క్యాటిల్ కిల్ కేసులో ఒక డెబ్బై ఐదు వేల వరకు ఒక ఇవ్వటం జరిగింది కీలపట్ల గ్రా పంచాయతీ సంబంధించిన వాళ్ళకి. ఈరోజు మనం ఏనుగులు దా క్రాప్ డ్యామేజ్ ఎక్కడ చేసినా కానీ, తర్వాత క్యాటిల్ కిల్స్ కానీ, ఇవన్నిటికీ క్రాప్ కాంపన్సేషన్ త్వరితగతిన తెప్పించి ఇస్తున్నాము. అట్లాగే ఏనుగుల వల్ల దాడులు కానీ తర్వాత ఏది జరగకోకుండా శాయశక్తులకు కృషి చేసి మన కుంకి ఏనుగులు ఉపయోగించి మనం చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, తర్వాత ఇప్పుడు గజా ప్రజా యాప్ అని కూడా కొత్తది డెవలప్ చేశాము. దానివల్ల మనకి ఎలిఫెంట్ మూవ్మెంట్ అనేది మొత్తం మన బీట్ ఆఫీసర్స్ అప్లోడ్ చేస్తుంటారు. అట్లాగే క్రాప్ కాంపెన్సేషన్స్ కూడా ఇది ఇంకా ఫ్యూచర్లో అంతా గజా ప్రజా యాప్ ద్వారానే ప్రాసెస్ చేయబడతాయి. అది కూడా త్వరితగతిన అవుతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడు.
Thank you sir. మాకు గవర్నమెంట్ హెల్ప్ చేసింది. చంద్రబాబు గారికి, సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి thank you. ఇంకొక టైం అంటే సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నెక్స్ట్ మంత్ అన్న వా- మా అన్నకి జాబ్ ఇస్తానన్నారు. అది కూడా నిలబెట్టుకుంటే బాగుంటుంది sir. Thank you for all.
ఏ ఊరు మాది?
మాది కుప్పన్పల్లి.
మరి దేనికోసం ఆ చెక్ ఇచ్చింది?
మా డాడీ చని ఫారెస్ట్ లో మా డాడీ చనిపోయారు ఏనుగుతొక్కి. అందువల్ల మాకు హెల్ప్ చేశారు. Thank you.
ఏ ఊరు? పేరేమ్మా?
మా డాడీ పేరు శంకరప్ప. మాది కుప్పనపల్లి సార్, కుప్పనపల్లి, బరేటపల్లి మండలం.
Thank you.
మాది పెనుకొలకల జి కృష్ణప్ప నా పేరు. ఇట్లా ఆవులు బొమ్మ ఊర్తా బోర్తా కట్టయింటే ఏనుగులు వచ్చి ఒక తరపుని ఒక ఆవుని తొక్కేసాయి. దాని నష్టపరిహారంగా డెబ్బై ఐదు వేలు చెక్ ఇచ్చినారు అమరణ చేతుల మీదుగా ఈ ఫారెస్ట్ వాళ్ళు. దీంతో.
రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా ఒక ప్రతిష్టాత్మకంగా కూడా మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది ఫస్ట్ ప్రాజెక్ట్. ఈ రకమైనటువంటి ప్రాజెక్టు, ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రంలో లేదు. ఎన్నికలు అయిపోయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అసెంబ్లీలో కూడా పలు దఫాలుగా కూడా దాన్ని చెప్పడం, దానిపైన కార్యాచరణ తీసుకోవడం, కర్ణాటక నుంచి వాటిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, అన్ని రకాలుగా ఈ ప్రాంతంలోనే ఒక కుంకి ఏనుగులే కాకుండా టూరిజం కూడా డెవలప్ చేస్తే ఇటు తిరుమలకు పోయే వాళ్ళు కావచ్చు, చెన్నై ఎక్స్ప్రెస్ వే ఇక్కడ మనకు రెండు చోట్ల ఎక్స్ప్రెస్ వే అవుట్లెట్లు ఉన్నాయి, బైరెడ్డిపల్లి ఉంది, అదేవిధంగా ముగిల్ దగ్గర ఉంది. దాని ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులు కానీ, ఎవరైనా టూరిజం సంబంధించిన వెళ్లే వాళ్ళు కానీ, ఆ తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలో ఒక ఏనుగులకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు మనం తయారు చేయగలిగితే ఇక్కడ రెండు రకాలైనటువంటి ఒక ఆదాయము స్థానికంగా పెరుగుతుంది. అదే విధంగా ఈ రోజు దానికి సంబంధించినటువంటి డబ్బులతో కూడా ప్రాబ్లం లేదు. మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వచ్చిందో, ఎక్స్ప్రెస్ వేలో ఫారెస్ట్ ద్వారా ఫారెస్ట్ నుంచి మనం ఎక్స్ప్రెస్ వేకి ఎక్కడైతే కాంపెన్సేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు బ్యాంక్ లో డిపాజిట్ అయింది. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా రకరకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ యొక్క పర్యావరణకు సంబంధించి కానీ, అదే విధంగా జంతువులకు సంబంధించి కానీ చాలా రకాలైనటువంటి అవకాశాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా, ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. దీని ద్వారా అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని రైతులకు మేలు చేసుకుంటూ, పర్యావరణాన్ని సమతుల్యం చేసుకుంటూ, అదే విధంగా జంతువుల వల్ల దాడులు జరగకుండా నివారించుకుంటూ, జరిగినటువంటి దాడులు ఏదైనా ఉంటే దానికి మళ్ళా కాంపెన్సేషన్ ఇచ్చి ఏదో రకంగా దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నటువంటి రైతులకు పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు ఈరోజు కాంపెన్సేషన్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏనుగుల దాడులు ఎప్పటి నుంచినో విపరీతంగా కూడా పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి. జంతువుల పైన కూడా పడి, ఆవుల పైన కానీ వాటి పైన కూడా పడి నష్టాలు కలిగిస్తా ఉన్నాయి. దానికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికోసమే ఈ రోజు మనము కుంకి ఏనుగుల ప్రాజెక్టును కూడా ఇక్కడికి తీసుకురావడం, కుంకి ఏనుగుల ప్రాజెక్టు కూడా ఇప్పుడిప్పుడే అది పని కూడా మొదలు అవుతా ఉంది. అంటే ఇన్ని రోజులు ఆ ఏనుగులకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ కానీ, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి కావాల్సినటువంటి ఆహారానికి కావాల్సినటువంటి పంటలు వేయడం కానీ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే దాదాపు ఇరవై హెక్టార్లలో ఆ ప్రాజెక్టును కార్యరూపం దాలుస్తా ఉంది. త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ కుంకి ఏనుగుల ద్వారా మరి ఏనుగు దాడులు నివారించడానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని అందరం కూడా భావిస్తా ఉన్నాం. అదే కాకుండా దానికి ఆ ఏనుగు ట్రైనర్స్ కూడా బయట నుంచి తీసుకురావడం, ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు పెంచడం, అన్ని రకాలుగా ఉపాధి అవకాశాలు కూడా దానివల్ల పెరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఈ యొక్క కుంకి ఏనుగుల ప్రాజెక్ట్ ఉందో దానికి ఆపోజిట్ లో యాభై హెక్టార్స్ లో ఒక ఎకో టూరిజం, ఎలిఫెంట్ కి సంబంధించినటువంటి ఎకో టూరిజం ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించడం జరిగింది. త్వరలోనే అది కూడా కార్యరూపం దాలిస్తే ఆ ప్రాంతం ఏదైతే ఇప్పుడు మనకు కాలువపల్లి దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పూర్తి స్థాయిలో ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు డెవలప్ చేయడమే కాకుండా ఈ ఏనుగుల దాడులను నివారించడానికి కూడా దాని ద్వారా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇంకొక పక్క ఏదైతే సోలార్ ఫెన్సింగ్ ఏదైతే బయట నుంచి ఏలాడేటువంటి ఫెన్సింగ్, ఇదివరకు అయితే సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని కూడా తక్కువని ఏనుగులు డ్యామేజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని కూడా ఆ సోలార్ ఫెన్సింగ్ ఏనుగులు తొక్కకుండా పై నుంచినే వేలాడేస్తే అది కంట్రోల్ అవుతుంది అనేటువంటి దానిపైన కూడా కొత్తగా తీసుకుంటున్నారు. ఇంకొక పక్క ఏనుగుల గుంపు ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక చిప్పు ఫిక్స్ చేసి వాటి యొక్క ఏ రకంగా వాటి కదలికలు ఉన్నాయో, ఎక్కడికి ఆ ఏనుగుల గుంపు వస్తా ఉంది, ఎటు నుంచి ఎటు పోతా ఉంది అనే దానిపైన కూడా త్వరలోనే కూడా దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల ఒక పక్క కుంకి ఏనుగుల ద్వారా నివారించడం, ఒక పక్క ఏనుగుల యొక్క ట్రాక్ చేయడం, వాళ్ళు అవి ఎటు మూవ్మెంట్ ఉన్నాయో దాన్ని ట్రాక్ చేయడం, ఎక్కడైనా ఇవన్నీ తప్పించుకొని ఆ బయట పొలాలకు రావాలంటే అక్కడ ఉండేటువంటి సోలార్ సంబంధించినటువంటి ఫెన్సింగ్ వేయడం, ఇది కూడా తప్పించుకొని ఎక్కడైనా పంటల మీద పడో ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వ పరంగా కాంపెన్సేషన్ వేయడం జరిగినటువంటి వారికి కూడా ఈ రోజు ఐదు లక్షల రూపాయల చెక్ కూడా ఇప్పుడే అందించి కూడా పోతా ఉంటాం. ఎందుకంటే ఒక ఆవు చనిపోతే డెబ్బై ఐదు వేలు ఇప్పుడే చెక్కు పైన కూడా ఇచ్చాం. అంటే ఒక ఆవులు పైన దాడి చేసి చనిపోయినా లేదంటే ఇంకో రకంగా చేసినా వీటన్నిటికీ కూడా ఆ ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాను. నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా. ఎందుకంటే అవి చాలా తెలివైన జంతువులు. అంటే ఏనుగులు అనేటివి ఉండేటువంటి అన్ని జంతువుల్లో కూడా ఒక తెలివైనటువంటి జంతువు ఏదైతే ఏదైతే ఉందంటే అది ఏనుగు మాత్రమే. దాన్ని అది వచ్చినప్పుడు దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తేనే కంట్రోల్ అవుతుంది. మనం దాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే తిరగబడి మళ్ళా మన పైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కానీ యువకులు కానీ ఆ ఏనుగుల యొక్క వ్యవహార శైలిని కూడా మనం స్టడీ చేసుకోగలిగితే వాటిని ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవాలా, మానవులు ఏ రకంగా కంట్రోల్ చేయాలా, ఆ ఏనుగుల్నే ఏనుగు ఏ రకంగా కంట్రోల్ చేయాలా, ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని రకాలుగా టెక్నాలజీని ఉపయోగించి దాడులను అరికట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని మీరందరూ కూడా మరి జాగ్రత్తగా ఆ ఏనుగుల దాడులకు సంబంధించినటువంటి ఏదైతే వస్తుందో ఆ మూమెంట్ వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తే, మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చి మనకు సహకరించి మరి వాటిని దూరంగా తరిమేటువంటి ప్రయత్నం చేస్తారు. త్వరలోనే ఆ చిప్పు కానీ బిగించేస్తే అవి ఎక్కడికి వెళ్తున్నాయో మనకు తెలిసిపోతుంది కాబట్టి ఈజీగా కూడా కంట్రోల్ చేయడానికి అదొక మంచి అవకాశం. దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తుంది.